Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి మినీ గార్డెన్. మన మినీ గార్డెన్లో ఏం పాదులు ఉన్నాయో, పూల మొక్కలు, ఈరోజు మనం హార్వెస్ట్ చేసిన కాయగూరలు ఏంటనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నిజానికి మన మినీ గార్డెన్ వీడియో చేయక చాలా రోజులు అవుతుంది. కనకాంబరం చెట్ల నిండా పూలైతే విరగబూసి ఉన్నాయి. పూలు పెట్టుకోకపోయినా చెట్ల నిండా పూలు ఉండటం అంటేనే నాకైతే చాలా ఇష్టం అండి. బీరపాదులు అయితే ఇప్పుడే పాకుతూ ఉన్నాయి. ఏ పూల మొక్కలైనా కాయగూరలైనా వెదర్ని బట్టే ఉంటాయండి, కొంచెం తాజాగా ఉంటాయన్నమాట. ఈ మనం చెర్రీ టమాటా లాస్ట్ ఇయర్ వేసిన చెట్లు వేయకపోయినా కూడా అవే పడి మొలిసినాయి, వాటికి సపోర్ట్ కట్టాము. ఇవి కూడా సీతజడ చెట్లు అంటారు కదా, చాలా బ్యూటిఫుల్ కలర్గా రుద్రాక్ష పురుగు ఉంటుంది కదా, ఆ కలర్లో పూస్తాయి అన్నమాట. చాలా అందంగా ఉంటాయి. ఇందులో కూడా పలు రకాలు ఫ్లవర్స్ ఉంటాయి అన్నమాట. ఇదైతే ఇవన్నీ ఒకటే రకం, అవే పూలు పడి లాస్ట్ ఇయర్ మళ్ళీ మొలిసినాయి నారు పోయకపోయినా. ఈ చెట్టు పేరేంటో నాకు తెలియదు కానీ ఇది చిన్న మండ నాటితే ఇలా ఎదుగుతుంటే ఇరిచేసాము. ఎందుకంటే పాలుగారే చెట్టు ఇంట్లో ఉండకూడదని పూర్తిగా ఇరిచేయలేక అలాగే ఉంచేస్తున్నాము. గోర్జిక్కుడుగాయ పాదులు పెట్టాము ఈ సీజన్కి అయితే. గోర్జిక్కుడుగాయ పాదులతో పాటు ఇంకా మధ్య మధ్యలో అవే పడి తోటకూర మొక్కలు కూడా మొలిసాయి. బచ్చల కూర, తీగ బచ్చలు ఉన్నా కూడా దుంప బచ్చలు పప్పులో వేసుకున్న కూర వండుకున్న చాలా బాగుంటాయని ఈ విత్తనాలు కూడా పెట్టాము, దుంప బచ్చలు. ఇక బెండ చెట్ల విషయానికి వస్తే కొద్దిగానే మొలిసాయి. ఎందుకంటే 3 సార్లు పెట్టినా కూడా ఉడతలు తింటా ఉన్నాయి అన్నమాట తోడుకొని. ఒక 7-8 చెట్ల కంటే ఎక్కువ దక్కలేదు. 3 సార్లు పెట్టినా కూడా తోడేసుకొని తిన్నాయి. ఈ గోంగూర అయితే కొంచెం పర్లేదన్నమాట, అది బాగానే తాజాగా ఉంది, మనకు సరిపోతుంది. ఇప్పుడు స్నాక్స్ చేసుకోవడానికి, ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవడానికి వామాకులు కూడా పెట్టుకున్నాం మేము. ఇది కూడా చిన్న మండ, దీనికి ఏర్లు లేకపోయినా ఉట్టిగే నాటుకుంటుంది. చాలా రుచిగా ఉంటాయి వామాకు బజ్జీలు. ఇవి అయితే ప్యాకెట్ తెచ్చి, ఖమ్మంలో ప్యాకెట్ తెచ్చి వేసాను అనమాట. పట్నం బంతి అంటారు కదా, 3 మొక్కలు మొలిసినాయి. ఇదైతే సూది బంతి అంటాం మేమైతే. ఇప్పుడే మొగ్గొచ్చింది చూడండి, చాలా పింక్ కలర్లో చాలా అందంగా ఉంటాయి చెట్టు నిండా పూలతోని. ఇక బంతి చెట్లు, గోరెంట చెట్లు ఇవన్నీ నారు పోసి ఈ విధంగా వేశాను. మధ్యలో కోళ్ళు తవ్వితే ఈ విధంగా ఫెన్సింగ్ లాగా చిన్న చిన్న పుల్లలు కుచ్చాను అనమాట. ఇగో ఇలా వేసాను. కోళ్ళు తొక్కడం, పొడుచుకొని తినడం చేస్తున్నాయి.
దొండకాయలు అయితే పర్లేదండి, బాగానే కాస్తున్నాయి. ఇవి కూడా మొండిది, దీనికి ఎంత ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోకపోయినా సరే మనం చిన్న దొండగడ్డ తెచ్చి పెట్టామంటే విపరీతంగా కాసేస్తాయి అన్నమాట. ప్రత్యేకంగా కేర్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ టైం ఈ దొండగడ్డ వేసినప్పుడైతే ఒక 5-6 కిలోలు సుమారుగా కాసాయన్నమాట. తర్వాత తర్వాత అంతగానం కాయట్లేదు, అంటే కిలో అరకిలో అలా. కానీ ఏ సీజన్లోనైనా కాసే కూరగాయలు ఏదైనా ఉన్నాయంటే ఒక దొండకాయల మట్టికే. పాదులకి అప్పుడప్పుడు నీళ్లు పెట్టుకుంటూ పాదుల పైన కూడా నీళ్లు పైపుతో కొడుతూ ఉంటే ఎప్పటికీ తాజాగా ఉంటాయన్నమాట. ఈ కాకరకాయలు కూడా ఈ సీజన్కి వేసినవి కావు, లాస్ట్ ఇయర్ తీగలే మళ్ళీ చిగురించి వేస్తున్నాయి. ఇప్పుడు వేసిన పాదులు అయితే ఇప్పుడే పాకుతున్నాయి. ఈ కాయలు కూడా కాయలు పిందెలు పూలు ఉన్నాయని ఇంకా పూర్తిగా పీకేయలేదన్నమాట. దొండకాయల కంటే తక్కువేమీ వెళ్ళలేదు, ఇవి కూడా బాగానే వెళ్ళినాయి అనమాట. పాత తీగ పాతదైనా నిరుడిదైనా సరే కాస్తూనే ఉందిలే అన్నట్టుగా పీకలేదు. ఇకపోతే ఈ వంగ చెట్టు అయితే కాస్తే మట్టుకి ఈ విధంగా గుత్తులు గుత్తులు ఒక్కొక్క గుత్తి 4-5 కాయలు ఉంటాయి అన్నమాట. చాలా మంచి చెట్టు, ఒక్క చెట్టున్నా చాలన్నమాట ఇలాంటి చెట్లు. ఏదైనా బాగా కాసేది ఒక్క చెట్టు ఉంటే సరిపోతుంది కదా, మొత్తం వేయకుండా. చూసారు కదా ఫ్రెండ్స్, మన మినీ గార్డెన్లో కాయగూరలు, పూలు, ఆకుకూరలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.